M news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోటి గ్రామంలో వంగవీటి రంగా కోటి యూత్ జన చైతన్య చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఏర్పాటు చేసిన దివంగత నేత వంగవీటి రంగా విగ్రహావిష్కరణ కార్యక్రమానికి యువనేత వంగవీటి రాధ ముఖ్య అతిథులుగా విచ్చేసి ఆవిష్కరించారు. కొంతమూరు గ్రామం నుండి కోటి గ్రామం వరకు భారీ బైక్ ర్యాలీతో వంగవీటి రంగా, వంగవీటి రాధ అభిమానుల సమక్షంలో తన తండ్రి వంగవీటి రంగా విగ్రహావిష్కరణ చేసిన రాధ ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజనగరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ, అడప వీరబాబు, వేపకాయల లలిత యువనేత వంగవీటి రాధకి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నండూరి ఆంజనేయులు, ఉల్లి సతీష్, అడప వెంకట్రావు, నేల శ్రీను, ఉల్లి బాల సత్యనారాయణ, బంటుపల్లి దుర్గా ప్రసాద్, వేపకాయల గోవిందు, అడబాల లోవరాజు, రంగా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పూనుకున్న ఆడిటర్ ఆంజనేయులకి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రంగా గారి కార్యక్రమం చెప్పంటే ఇది కా ఈ మన మన కార్యక్రమం మనందరం కలిసికట్టుగా చేయాలని చెప్పని పూనుకుని గత ఎన్ని నెలలుగా ఆలస్యమైనా సరే రంగా గారి అభిమానులందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చిన ఆంజనేయులకి, రంగారి అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని విధాలుగా భావించమాకండి, ఇక్కడి నుంచి వేరే ఊర్లు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. మీరు చూపించే ఈ ఆప్యాయత, అభిమానం భవిష్యత్తులో ఒక ఐక్యత కింద ఉండి ఒక చైతన్యం చాటి చెప్పి మీరందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఈ జిల్లాతోటి ఎప్పటి నుంచో సాన్నిహిత్యం ఉంది రంగా గారికి. ఒకప్పుడు రంగా గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఎన్నో కలిసికట్టుగా ప్రయాణం చేశారు. ఎన్నో ఉద్యమాల్లో అందరూ కలిసికట్టుగా పంచుకున్నారు. రంగా గారికి ఈ జిల్లాతోటి ప్రత్యేక అనుబంధం ఉంది. అలాగే రంగా గారి మీద కూడా అంతే అభిమానం ఉందని చెప్పని కూడా మీరందరూ వాళ్ళ చాటి చెప్తా ఉన్నారు. మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ, మీరందరూ ఐకమత్యంగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
కాదండి, ఊళ్ళో ఏమన్నా మంచి పనులు మేము చేపడతాం. అంటే సంక్రాంతికి ముగ్గుల పోటీలని, ఊళ్ళో ఏ మంచి కార్యక్రమం ఏర్పాటు చేయబడినా దానికి మేము ముందుంటాం.
అంటే అంటే చదువుకోవడానికి ఇబ్బంది పడే పిల్లలకి. నా పేరు అడప వెంకట్రావు అండి. నేను జన చైతన్య చారిటబుల్ ట్రస్ట్ మెంబర్ని.
మీ పేరండి?
అడప వెంకట్రావు అండి. నేను జన చైతన్య చారిటబుల్ ట్రస్ట్ని. ఏంటంటే మా చిన్నప్పుడు ఒక డ్రీమ్ ఉండేది ఏంటంటే, మేము చదువుకునే టైంలో ఈ రోడ్లు ఇవన్నీ సరిగా ఉండేవి కాదు. అంటే మాకు చదువుకోవడానికి, హైయర్ స్టడీ చదువుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉండేది. ఆ పరిస్థితి ఇప్పుడు చదివే పిల్లలకు రాకూడదు అనేసి మేము ఇక్కడ టెన్త్ ఇవి చేసి మంచి మెరిట్లో ఉన్న స్టూడెంట్స్ హైయర్ ఎడ్యుకేషన్ కోసం హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే మన ట్రెడిషనల్స్ వైజ్ సంక్రాంతికి మన పూర్వీకుల నుంచి వచ్చిన ఆచారాలన్నింటిని ఎంకరేజ్ చేయడానికి ముగ్గుల పోటీలు ఇలా రకరకాల వివిధ, అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ జనవరి ట్వంటీ సిక్స్త్కి స్కూల్ పిల్లలకి క్రీడా పోటీలు ఇవన్నీ చేసి వాటిల్లో వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది, వాళ్ళకి ప్రైజులు ఇచ్చేసి. అలాగే మా ట్రస్ట్ తరపున వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఆయనని ఒక క్యాస్ట్ కాకుండా ఆయన బడుగు బలహీన వర్గాల కోసం పనిచేశాడు. ఆయన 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 ఏంటంటే ఆయన ఒక క్యాస్ట్కి ఆపాదించకుండా ఆయన మా క్యాస్ట్లో పుట్టిన అంత గొప్పగా వెళ్ళి అందరికీ హెల్ప్ చేశాడు కాబట్టి అంత అలా మహోన్నత ఆయన ఆశయాలని కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలనేసి మేము దాన్ని స్ఫూర్తి నింపుతూ కుర్రోళ్ళందరూ కూడా అలా అందరి కోసం అంటే మనకన్నా తక్కువ ఉన్నా ఎక్కువ అందరినీ కలుపుకుంటూ వెళ్ళి సమాజ అభివృద్ధికి తోడ్పడాలనేసి కోరుకోవడం జరుగుతుంది.
గారి విగ్రహావిష్కరణ అత్యంత వైభవంగా జరిగింది. దీనికి చాలా ఆనందంగా ఉంది. దీనికి మా జనచైతన్య చారిటబుల్ ట్రస్ట్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా, అలాగే మా మా ఊర్లో చదివి పైన జాబ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు, అలాగే ఊరిలో కూడా అందరి సహకారంతో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వంగవీటి రంగా గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు, అలాగే ఇతర కులాల పట్ల ఆయన చేసిన మేలుకు అందరూ కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మేము అందరూ కూడా భవిష్యత్తులో ముందరికి వెళ్తామని తెలియపరుస్తున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.